హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మిమ్మల్ని మేఘాల్లోకి తీసుకువెళ్దాం అనుకుంటున్నా. మరి మీరు రెడీనా? అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు మండలంలో ఒక పాలసముద్రం ఉందండి. అదే అండి Vanjangihills. ఇక్కడ చేరుకోవడానికి ముందు రోజు ఈవినింగ్ ఫోర్కి స్టార్ట్ అయ్యామండి. అక్కడికి చేరుకునేసరికి నియర్లీ నైట్ సెవెన్ థర్టీ అలా అయిపోయింది. అంతేకాదండి, ఇక్కడ మనం స్టే చేయడానికి రిసార్ట్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. సో మనం స్టే చేయడానికి ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఫ్రెండ్స్, మీకు ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే ఇక్కడికి రావద్దండి. అంటే ఎనర్జీ లెవెల్స్ లేకపోయినా, ఏదైనా కోల్డ్ లేదంటే సైనస్ ప్రాబ్లం అలాంటి రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా కూడా, ఎందుకంటే ఇక్కడ అట్మాస్ఫియర్ చాలా కూల్గా ఉంటుందండి. ఇలా మేము కార్ దిగేసరికి చుట్టూ వణికించే చలితో డిఫరెంట్ టైప్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ మేము ఫేస్ చేసాము. అంతేకాదండి, ఇక్కడ చక్కగా పొయ్యి మీద మేము చికెన్ కూడా వండుకున్నామండి. చాలా డిఫరెంట్ అండ్ వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ అండి అది. చల్లటి వాతావరణంలో మనకు మనం వండుకొని తింటే చాలా బాగుంటుంది కదా. ఇక్కడ ట్రెక్కింగ్ అంటే కొండ ఎక్కాలి కదండి. సో ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి స్టార్ట్ అయ్యాము. ఇంకా ఎర్లీగా స్టార్ట్ అయితే మీకు ఇంకా వ్యూ పాయింట్ బాగుంటుంది. ఫైవ్ థర్టీకి స్టార్ట్ అయ్యాము. Nearly two and half hours or two hours పట్టింది. కొండలు, కోనలు, చెట్లు ఎక్కుతూ ఇలా ఎంజాయ్ చేస్తూ, కష్టపడి ఇష్టపడి ఎంజాయ్ చేస్తూ మొత్తానికైతే ఎక్కేసామండి. కాకపోతే ఫ్రెండ్స్, ఎక్కినప్పుడు చాలా కష్టంగా అయితే అనిపించిందండి. రూట్ అంత ఇదిలా లేదు. But trust me friends, once ఆ బ్యూటిఫుల్ వ్యూ చూశాక ఇది Vanjangihills భూలోకంలో స్వర్గమా అన్నట్టు అనిపిస్తుందండి. చాలా బాగుందండి. మనకి అవకాశం ఉంటే ఇలాంటిది ఒక్కసారైనా ఎక్స్పీరియన్స్ చేయాలండి. మనం ఇలా ఎక్కగానే ఒక చల్లటి పొగమంచుతో ఉన్న గాలి మనల్ని తాకుతుందండి. చుట్టూ కొండలు, గాలి కూడా సౌండ్ చాలా బాగుంటుంది. అదే ఒక different type of experience. So మీకు కూడా అవకాశం ఉంటే వెళ్ళండి. మీరు వెళ్ళారా? కామెంట్ చేయండి. ఇక్కడికి డిసెంబర్ మంత్లో వెళ్తే చాలా బాగుంటుందండి. కాకపోతే చలి ఎక్కువగా ఉంటుంది. అలాగే మేఘాలతో కూడిన సన్ రైజ్ కూడా ఇక్కడ వ్యూ పాయింట్లో కనిపిస్తాయి. మేము వెళ్ళేటప్పుడు మంచు బాగా పట్టేసిందండి. సో సన్ రైజ్ అంతగా కనిపించలేదు. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీకు ఎన్నో అందిస్తాము. Mana bhaavaalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? చేస్తారు కదూ. అలాగే ఇక్కడికి వెళ్ళేటప్పుడు ఫ్రెండ్స్, మీరు స్వెటర్స్, మంకీ క్యాప్స్, షూస్ అన్నీ కూడా మీరు ముందుగా అరేంజ్ చేసుకుని వెళ్ళండి.
క్యాంప్ ఫైర్ అన్నీ కూడా ఎంజాయ్ చేయొచ్చు. కాకపోతే ఫ్రెండ్స్, ఒకరిద్దరు కాకుండా ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ వెళ్తే మనకి ఏదైనా ఇష్యూ ఉంటే అక్కడ మనం ఫేస్ చేయడానికి ఈజీగా ఉంటుంది. అంతేకాదండి, కొండ మీద చూసారా జనాలు ఎలా ఉన్నారో, చక్కగా ఈ అందమైన దృశ్యాలని వాళ్ళ ఫోటో ఫోన్లో బంధించడానికి చాలా ఉత్సాహం చూపిస్తున్నారు. అలాగే ఇక్కడ కొండపైన మ్యాగీ కూడా దొరుకుతుందండి, సెవెంటీ రూపీస్ అట.
ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
channel నచ్చితే.